నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు, మే నెలలో కుంభరాశి వారికి చూసుకుంటే గనక విద్య, వ్యాపార వ్యవహారాలన్నిటిలోనూ కూడా మరి వీరికి ఎటువంటి రకమైన ఫలితాలు ఉండబోతున్నాయి అంటారు కుంభరాశి వారికి?
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మీనరాశి తదనంతరం వచ్చేటువంటిది కుంభరాశి వ్యవస్థ, చెప్పక్కర్లేదు, రోల్ చేసుకోండి. కుంభరాశి వారి దగ్గర వచ్చేసరికి ధనిష్ట 3 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వాభాద్ర 1 2 3 పాదాల వారు కుంభరాశిలో ఇచ్చేస్తారు. కుంభరాశి వారికి ఏమిటంటే ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండడం వల్ల ధర్మము అనేటువంటిది పరీక్షాకాలమా అనేటట్టుగా నడుస్తూ ఉంటుంది. ఆడవారన్నా మగవారన్నా ఎవరికన్నా సరే కుంభరాశి వారికి. ఈ మే నెల 8వ తారీఖు తర్వాత నుంచి కూడా ఉద్యోగులకైతేనే వ్యాపారులకైతేనే కాస్త ఇబ్బందిదాయకంగా ఏర్పడుతూ ఉంటుంది. మే 8 తర్వాత నుంచి కూడా కాస్త ఊరట అనేటువంటిది లభించేటువంటి విధానంగా నడుస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లో ఏదైతే ఉందో అది ఆగిపోతాయండి, రావు. వీళ్ళ పేరు లిస్టులో ఉన్న హోల్డ్లో పెట్టేస్తారు. విద్యార్థులు మంచి ఫలితాన్ని తీసుకుంటారు, కానీ అనుకున్నటువంటి కాలేజీలో సీటు రాకుండా వేరే కాలేజీలో వీరు అనుకున్న సీటు వస్తుంది. ఇక వివాహం అయ్యే చేసుకొని మనం కొత్త జీవితం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి వివాహయుక్తంలో కాస్త ఒడిదుడుకులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారస్తుల దగ్గరికి వచ్చేసరికి 22వ తారీఖు నుంచి కొంచెం ధనాన్ని చూడడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు కూడా కాస్త మెల్లగా వెళ్తూనే ఉంటుంది, వ్యాపారం అంతంత మాత్రంగా వెళ్తూనే ఉంటుంది. విదేశాలు వెళ్దాం అనుకున్నటువంటి, ప్రయాణం చేద్దాం అనుకున్నటువంటి ఎవరైతే ఉంటారో వారు ఏం చేయాలి అంటే మే 8వ తారీఖు తర్వాత ప్రతి నిత్యము కూడా హనుమత్ చాలీసా పారాయణ గావించుకుని శ్రీరామ దేవాలయంలో ఒక తవలపాకు మీద శ్రీరామ అని రాసి సమర్పించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళడానికి వారికి అవకాశాన్ని చూపించేటువంటి విధంగా ఏర్పడుతూ ఉంటుంది. ఆడవారు వెన్నుముకకి సంబంధించిన వ్యాధి అంటే కాస్త వెన్నుముక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యమైనటువంటి వ్యవస్థను కొంచెం ఆలోచించుకుని ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకుని చాలా మంచిది. అకస్మాత్తుగా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం 10వ తారీఖు నుంచి మే 10 నుంచి 20 వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలు జారడము, లేకపోతే తొట్టుబడి ఎదరకు పడిపోవడము అటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి కుంభరాశి వారు.
ఈ కుంభరాశిలో వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో వారికి మిశ్రమైన ఫలితాలు లభిస్తాయి. ఇబ్బంది ఏముండదు. ఈ గాలివాన్లకి ఒకవేళ పంట కిందకు పడినా కూడా తను పెట్టుబడికి కాస్త దగ్గరలోకి వచ్చేటువంటి అవకాశం కంటి తుడుపు అయితే మాత్రం లభిస్తుంది. ఈ కుంభంలో ఉన్నటువంటి వారి విషయంలో ఎలా వస్తుంది అంటే, ఇంతకు ముందు కంటే మనం కొంచెం చేయగలుగుతున్నాము, మనకి శనీశ్వరుడి ప్రభావం అధికంగా ఉన్నా కూడా తను తన మీద నమ్మకం అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి ఫలితాలు ఏర్పడతాయి. 10వ తారీఖు నుంచి గుర్తిస్తారు, మీ యొక్క శ్రమని గుర్తించేటువంటి అవకాశం ఎక్కువ ఏర్పడుతూ ఉంటుంది. కుంభంలో ఉన్నవారు సోమవారం 12వ తారీఖు పౌర్ణమి స్వాతి నక్షత్రయుక్తం రోజున ఖచ్చితంగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయండి. వీలుంటే అర్ధనారీశ్వర దేవాలయానికి వెళ్ళడానికి ప్రయత్నించేయండి. ఇలా చేయడం వల్ల అక్కడి నుంచి కూడా మీ యొక్క వ్యవస్థ అనేటువంటిది పెరుగుతుంది. అంటే నమ్మకం కలిగిన దాన్ని నిలబెట్టుకోవడానికి మీ వైపు మేము ఉన్నాము అని చెప్పడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది పౌర్ణమిలో ఈ పని చేసుకోవడం వల్ల. 10వ తారీఖు నుంచి కొంచెం ఎవరైనా సరే ఆరోగ్యం మీద శ్రద్ధ వహించడం చెప్పదగ్గ సూచన.
కానీ గురువుగారు, మరి కుంభరాశిలో ఉన్న వారికి ఈ వైవాహిక జీవితం అనేది ఎలా ఉంటుంది? మరియు దాంతో పాటుగా పిల్లలు కావాలి అనుకునే వారికి ఎలా ఉంటుంది? గవర్నమెంట్, ప్రైవేట్ సెక్టార్ వారికి, ఉద్యోగ రంగాల్లో ఆల్రెడీ ఉన్న వారికి ఏ విధమైన ఫలితం ఇస్తుందంటారు అసలు ఈ నెల?
వైవాహిక జీవితం, దంపతి జీవితంలో కొన్ని సమస్యలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య కీచులాట అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరు ఏమిటంటే ఎప్పుడూ కూడా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనేటువంటి మంత్రం చదువుకోవడం చాలా మంచిది. శనీశ్వర స్తోత్రము అంటారు. లేదా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో నవగ్రహ ప్రదక్షిణ గావించండి. ఇక ప్రమోషన్లో మీ పేరు ఉంటుంది, వచ్చేటువంటి అవకాశం కనబడదు. కాబట్టి ఈ నెల కాస్త ఇబ్బంది పడినా సరే జూన్లో చూద్దాం, మేలో చూద్దాం అనుకుని ఊరట పొందేటువంటి అవకాశమే ఏర్పడుతుంది. వివాహం చేసుకునేటువంటి ఆడవారు ఎవరైతే ఉంటారో వీరు ఖచ్చితంగా అమ్మవారి దేవాలయంలో ఎర్రటి మందారాలతో దేవి ఖడ్గమాల స్తోత్రం చదివించి అమ్మవారికి ఎర్రటి మందారాలు సమర్పించడం వల్ల వివాహం చేసుకునేటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. సంతానం కలుగుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో, అంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు చక్కటి శిశువుకి ఎక్కువ శాతం 80% ఆడపిల్లలకి జన్మనిచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది.
గురువుగారు, మరి కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళాలనుకునేవారు మరి వెళ్ళగలుగుతారంటారా? దాంతోపాటుగా కొంతమంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అని ఇంట్రెస్ట్ చూపిస్తారు. మరి ఇలాంటి వారు స్టాక్ మార్కెట్లో ఏ రంగంలో ఇన్వెస్ట్ చేయడం వల్ల బెటర్ ఫలితం అనేది దొరుకుతుందంటారు వీరికి?
ఆర్థిక వ్యవస్థ నిలబడ్డానికి స్టాక్ మార్కెట్లో కుంభరాశి వారికి 15వ తారీఖు నుంచి మంచి ఫలితం ఏర్పడుతుంది. వీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టచ్చు 15వ తారీఖు నుంచి. అయితే ఎవరైతే ఈ స్టాక్ మార్కెట్ రంగంలో 15వ తారీఖు నుంచి ప్రారంభం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళని నమ్మి పెట్టుకోవడం, వేరే వాళ్ళ మీద కాకుండా వాళ్ళని నమ్మి పెట్టుకోవడం అనేటువంటిది చాలా మంచిది. విదేశాలకు వెళ్ళేటువంటి వారికి అవకాశం 23వ తారీఖు నుంచి ఏర్పడుతుంది. కాబట్టి విదేశానికి ఎవరన్నా ప్రయత్నం చేసి చేసి విసిగిపోయి ఉన్నటువంటి వారు ఈ మే నెలలో 20వ తారీఖున ఏదన్నా గ్రామదేవత దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి తెల్లటి పుష్పాలతో అర్చన చేసుకుని అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళడానికి అంటే పాస్పోర్ట్ కానీ వీసాస్ కానీ దానికి శ్రీకారం ఆ రోజున 20వ తారీఖున శ్రీకారం చుట్టండి. ఖచ్చితంగా 41 రోజుల్లో మీకు మంచి ఫలితం అనేటువంటిది ఏర్పడుతుంది. గ్రామదేవత మాత్రమే, పోచమ్మ, ఎల్లమ్మ, మరిడమ్మ ఇటువంటి దేవాలయాల్లో ఈ కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళడానికి 20వ తారీఖు శ్రీకారం చుట్టడం చెప్పదగ్గ సూచన.
మరి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు గురుగారు? కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి.
వీరు ప్రతి నిత్యము కూడా శ్రీరామధ్యపం చేయడం కానీ లేదా శ్రీమాత్రే నమః అని 55 పర్యాయములు వారు ఆ మంత్రాన్ని చెప్పుకుని చక్కగా ఒక గ్లాసు నీళ్లు స్వీకరించి ఇంట్లోంచి బయలుదేరడం చాలా మంచిది. అలా చేయడం వల్ల వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం వారి చేతిలోకి వచ్చేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యము దేవాలయానికి వెళ్ళగలిగితే వెళ్ళడము, దేవాలయానికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే కనుక ఏదన్నా దేవాలయం యొక్క గాలి గోపురానికి నమస్కారం చేయడం, అంటే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో ఏదన్నా దేవాలయం కనబడితే చక్కగా చెప్పులు ఇప్పి ఒక్కసారి ఆ గాలి గోపురానికి నమస్కారం చేసుకుని ప్రయాణం చేయడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి మే నెలలో.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా ప్రతిదీ కూడా వివరంగా వివరించారు. ధన్యవాదాలండి.
పరమేశ్వరార్పణమస్తు.